హాయ్ హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను గోధుమ పిండి బెల్లంతో ఇలా చక్కని స్వీట్ చేశానండి. చాలా బాగుంది. పక్కా కొలతలతో చేసుకోవాలండి. ఫస్ట్ ఒక కప్పు బెల్లానికి, నేను ఇదే కప్పుతో కొలుచుకున్నాను. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల వాటర్ పోసేసుకొని చక్కగా అంతా కరిగించుకోవాలి. బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. ఈ స్వీట్ మొత్తం లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. బెల్లం కరిగించేంత వరకు మాత్రం కొంచెం మీడియం ఫ్లేమ్ పెడితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోనే అరకప్పుకి కాస్త ఎక్కువగా నెయ్యి తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి అందులో నెయ్యిలో అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అంతా లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. పిండి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు చూడండి ఎలా పొడిబారిపోయిందో, ఇలా గుల్లగుల్లగా వస్తుంది. చక్కగా పిండి అంతా కూడా మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అవుతుంటే. ఇలా నెయ్యి అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా పోస్తూ, మొత్తం ఒకేసారి కూడా పోయకూడదు, కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుతూ ఇలా ఉడికించుకోవాలి. ఇందులోనే యాలకుల పొడి వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇలా చక్కగా అంతా కలుపుతూ ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇది నెయ్యి రాసుకున్న ఒక బాక్స్లోకి కానీ ఒక గిన్నెలోకి కానీ టర్న్ చేసుకోవాలి. ఈ స్వీట్ అంతా కూడా ఇలా గరిటెతో ఇలా అద్దుకోవాలి, ఎందుకంటే ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు దీన్ని 6 to 7 minutes మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి టర్న్ చేసేసుకొని పీసెస్లా కట్ చేసేసుకోవడమే అండి. చూడండి ఎంత బాగుందో స్వీట్, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.